అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE, easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. Sugars, sweeteners, artificial sweeteners, natural sweeteners, అసలు ఏంటి గోలంత అనుకుంటున్నారా? ఇవాళ మనము ఈ వీడియోలో అసలు షుగర్స్ are sweeteners దేంట్లో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి, ఏది మన హెల్త్కి బెనిఫిషియల్, జీరో క్యాలరీస్ ఉండేటువంటి స్వీట్నర్స్ ఏవి, ఇవన్నిటి గురించి కూడా మనం ఇవాళ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. జనరల్గా మనకి తెలిసిన స్వీట్నర్స్ ఏంటి? షుగర్, హనీ, జాగరీ, ఇంకా మాంక్ షుగర్, స్టీవియా. ఈ వీడియో కనుక మీరు చూస్తే వీటిలన్నిటి గురించి కూడా మనం తెలుసుకుందాం. ఫస్ట్ థింగ్ is, అసలు వీటిల్లో న్యూట్రిషనల్ వాల్యూస్ ఎన్ని ఉంటాయి అన్ని డీకోడ్ చేద్దాం. Sugar, jaggery, honey, monk fruit, stevia అన్నిటి గురించి కూడా మనం చూసేద్దాం.
ఫస్ట్ మనం షుగర్ గురించి మాట్లాడుకుందాం. ఇది ప్యూర్ కార్బోహైడ్రేట్, 100% కూడా కార్బోహైడ్రేట్సే ఉంటాయి. ప్రోటీన్, ఫైబర్ అసలు ఏమీ ఉండవు. హై ఇన్ క్యాలరీస్, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. 100 గ్రాముల షుగర్లో మనకి 387 క్యాలరీస్ వచ్చేస్తాయి అన్నమాట. దీంట్లో అసలు ఎటువంటి న్యూట్రియంట్స్ ఉండవు, అంటే విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఏమీ ఉండవు. త్వరగా ఎనర్జీ ఇచ్చేస్తుంది. సో మన బ్లడ్ షుగర్స్ త్వరగా స్పైకప్ అయిపోతాయి అన్నమాట. ఎంటీ క్యాలరీస్ ఏముండవు, అంటే హెల్త్ బెనిఫిట్స్ ఏమీ రావు అన్నమాట మనకి. ఎక్సెస్ ఇంటేక్ అనేది, అంటే ఎక్కువ తిన్నాము షుగర్ అంటే వెయిట్ గెయిన్ అవ్వటానికి, డయాబెటిక్ లెవెల్స్ ఎక్కువ అవటానికి, లైఫ్ స్టైల్ డిసీజెస్ రావటానికి ఈ షుగర్ని ఎక్కువ తినటం అనేది ఒక రీజన్ అవుతుంది. ఇప్పుడు మనం బెల్లం గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక న్యాచురల్ స్వీట్నర్. షుగర్ కేన్ అంటే చెరుకు నుంచి ఈ యొక్క బెల్లంని తయారు చేస్తారు. దీంట్లో కూడా కార్బోహైడ్రేట్సే ఎక్కువ ఉంటాయి, 90% ఉంటాయి అన్నమాట. క్యాలరీస్ విషయంకి వస్తే 100 గ్రాములకి 380 నుంచి 390 క్యాలరీలు మనకు వచ్చేస్తాయి. కాకపోతే బెల్లంలో కొంచెం మనకి చాలా కొద్దిగా ఐరన్, కాల్షియం, మెగ్నీషియం లాంటివి దొరుకుతాయి అన్నమాట. కొంచెం షుగర్ కంటే ఇది బెటర్, ఎందుకంటే మనకి కొద్దో గొప్ప న్యూట్రియంట్స్ అందుతున్నాయి. కానీ షుగర్స్ మాత్రం ఎక్కువే ఉంటాయి. మన బ్లడ్ షుగర్స్ కూడా స్పైకప్ చేయటానికి బెల్లం కూడా ఒక రీజనే అవుతుంది.
వైట్ షుగర్ కంటే బెటరే, కానీ తక్కువనే యూజ్ చేయాలి. ఇప్పుడు మనం తేనె గురించి మాట్లాడుకుందాం. ఇది కూడా న్యాచురల్ స్వీట్నరే. తేనెటీగల నుంచి మనకి తేనె అనేది లభిస్తుంది. 100 గ్రాముల తేనెలో 304 క్యాలరీస్ ఉంటాయి. దీంట్లో కూడా అంతే, మెయిన్లీ కార్బోహైడ్రేట్సే ఉంటాయి, ఫ్రక్టోజ్, గ్లూకోజ్ లాంటి న్యాచురల్ షుగర్స్ ఉంటాయన్నమాట. అయితే దీంట్లో మనకి B vitamins, calcium, magnesium, potassium లాంటి కొన్ని మినరల్స్, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఈ తేనెలో వస్తాయన్నమాట. షుగర్ కంటే తీయగా ఉంటుంది, కానీ మాంక్ ఫ్రూట్కి స్టీవియా కంటే తక్కువనే ఉంటుంది తీపి. హెల్త్ బెనిఫిట్స్ విషయంకి వస్తే ఇది anti bacterial, anti inflammatory properties ఉంటుంది, డైజెస్టివ్ హెల్త్కి హెల్ప్ చేస్తుంది. కానీ బ్లడ్ షుగర్స్ని మాత్రం ఎక్కువనే చేస్తుంది. కాబట్టి మనం తేనెను కూడా
మితంగానే వాడుకోవాలి. తేనైనా పంచదార అయినా బెల్లమైనా ఆల్మోస్ట్ ఒక్కటే. ఇప్పుడు మనం ఇంకొక న్యాచురల్ స్వీట్నర్ గురించి మాట్లాడుకుందాం. ఈ యొక్క స్వీట్నర్ని మాంక్ ఫ్రూట్తో తయారు చేస్తారు. ఈ మాంక్ ఫ్రూట్తో తయారు చేసే స్వీట్నర్లో అస్సలు క్యాలరీస్ ఉండవు. మన బ్లడ్ షుగర్స్ కూడా అస్సలు స్పైకప్ అవ్వవు, ఎందుకంటే దీంట్లో కార్బోహైడ్రేట్సే ఉండవు కాబట్టి. అయితే ఈ మాంక్ ఫ్రూట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, especially mogrosides which give sweetness. మనకి స్వీట్నెస్ ఇచ్చేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. Much sweeter than sugar. Sugar కంటే 150 250 రెట్లు తీయగా ఉంటుంది. నో న్యూట్రియంట్స్, దీంట్లో కూడా న్యూట్రియంట్స్ కానీ మినరల్స్ కానీ ఏముండవు. సేఫ్ ఫర్ డయాబెటీస్, అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. వెయిట్ లాస్ కోసం చూస్తున్న వాళ్ళకి, బ్లడ్ షుగర్స్ కంట్రోల్ అవ్వాలి అని చూస్తున్న వాళ్ళకి ఈ మాంక్ ఫ్రూట్ అనేది హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మనం ఇంకొక న్యాచురల్ స్వీట్నర్ గురించి మాట్లాడుకుందాం. ఈ యొక్క స్వీట్నర్ని స్టీవియా అనే మొక్క ఆకులతో ప్రిపేర్ చేస్తారనమాట. దీంట్లో కూడా అస్సలు క్యాలరీస్ ఉండవు. మాంక్ ఫ్రూట్తో తయారు చేసిన స్వీట్నర్లో అయితే క్యాలరీస్ ఎలా ఉండవో దీంట్లో కూడా అస్సలు స్వీట్నర్స్ ఉండవు, కార్బోహైడ్రేట్స్ ఉండవు, మన బ్లడ్ షుగర్స్ అస్సలు స్పైకప్ అవ్వవు అనమాట. అయితే ఇది ఈ మొక్క ఆకుల నుంచి తయారు చేస్తున్నారు కాబట్టి దీంట్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. స్టీవియాల్ గ్లైకోసైడ్స్ అనే ఒక స్వీట్ కాంపౌండ్స్ ఉంటాయి, అందుకని మనకి ఎక్కువ తీపి ఇస్తుందన్నమాట. ఇది షుగర్ కంటే 200-300 రెట్లు ఎక్కువ తీయగా ఉంటుంది. దీంట్లో చాలా తక్కువ మినరల్స్ ఉంటాయి, అసలు నెగ్లిజిబుల్ అన్నమాట. డయాబెటిక్ పేషెంట్స్కి మంచిది, బ్లడ్ షుగర్ కంట్రోల్స్లో ఉంచుతుంది, అలాగే వెయిట్ని మేనేజ్ చేస్తుంది. కాబట్టి ఈ స్టీవియా అనేది బెటర్ ఆప్షన్.
సో ఇది అసలు స్వీట్నర్స్ గురించి మనందరం తెలుసుకోవాల్సిన విషయాలు. నా ఫైనల్ కన్క్లూజన్ ఏంటి అంటే, మీరు ఎటువంటి స్వీట్నర్స్ అయినా వాడండి, but they should be in limit. అంతే, ఎంత కావాలి అనేది చూసుకొని వాడండి. లిమిట్గా వాడినంతసేపు కూడా మీకు షుగరు ఎఫెక్ట్ చేయదు, హనీ ఏమీ ఇబ్బంది పెట్టదు, జాగరీ కూడా మనకి హెల్ప్ అవుతుంది. ఎక్కువగా ఎవరైతే like for example diabetic people ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ స్టీవియా లాంటిది బాగా హెల్ప్ అవుతుంది. Because almost no క్యాలరీస్తో వచ్చేస్తుంది, but it will give you the taste. So అలాంటి వాళ్ళకి స్టీవియా బాగుంటుంది. కానీ ఇంకా అందరం కూడా లిమిటెడ్గా వాడుకుంటే గనక sugar, honey, jaggery, brown sugar ఏదైనా కూడా వాడుకోవచ్చు, బట్ లిమిట్గా వాడుకోవటం మనం అలవాటు చేసుకోవాలి అంతే. So balancing is the key always. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కామెంట్ చేయండి, మీ ఫేవరెట్ స్వీట్నర్ ఏంటి కామెంట్ చేసేయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అందాలి కాబట్టి. ఇంకా NETI STHREE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.